నేను doctor Anuradha, senior consultant in obstetrics and gynaecology at Paramitha Hospital, Kothapet. Constipation అనే ప్రాబ్లం అంటే మోషన్ ఇబ్బందికరంగా ఉండేది డ్యూరింగ్ pregnancy, దాని గురించి మాట్లాడతాను. సో చాలామందికి ఈ కంప్లైంట్ అనేది ఉంటుంది, పర్టికులర్లీ ఫస్ట్ మూడు నెలలు. ఎందుకు అని అంటే వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ ఉండేసరికి సరిగ్గా తినలేకపోతూ ఉంటారు, దాంతో ప్రాబ్లం అవుతుంది. సో ఆ మూడు నెలల్లో ఇబ్బందిగా ఉన్నప్పుడు నేను చెప్పేది ఏంటంటే స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్, కొద్ది కొద్దిగా రోజంతా తినటము, అండ్ లేదు సాలిడ్స్ లేకపోతే లిక్విడ్స్ అయినా తీసేసుకోవటం, at least some fruit or something like that అలాంటివి తింటే ఆ ఫైబర్ అనేది ఉంటుంది డయట్లో, దాంతో ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ సబ్సిక్వెంట్గా మెడిసిన్స్ ఇస్తాం, ఐరన్ ట్యాబ్లెట్, కాల్షియం ట్యాబ్లెట్ ఇస్తాం, దీంతో కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో ఆల్వేస్ ఎన్షూర్ వాటర్ మంచిగా తీసుకోవటం, అట్లీస్ట్ ఒక ఎనిమిది నుంచి పది గ్లాసుల నీళ్ళు, and high fiber diet. High fiber diet అంటే కూరగాయలు కూరగాయలు లైక్ క్యారెట్స్, కీరా దోసకాయ, లేదంటే బాయిల్డ్ వెజిటబుల్స్, కూరగాయలన్నీ బాయిల్ చేసుకొని స్టీమ్ చేసుకొని కూడా తిన్నా కూడా గుడ్ అమౌంట్ ఫైబర్ ఉంటుంది. లేదు అంటే సీజనల్గా దొరికే ఫ్రూట్స్, ఇప్పుడు జామకాయ, గ్రేప్స్, లేదంటే what ever మనకు దొరికే ఫ్రూట్స్ అన్నీ తిన్నా కూడా దాంతో ఫైబర్ మంచిగా ఉంటుంది. ఇదే కాకుండా టైంకి తినటం, మీల్స్ అనేది మిస్ అవ్వకూడదు, టైంకి తింటూ ఉండాలి, వాటర్ మంచిగా తాగాలి. And if you want snacks లాంటి వాటిలో ఏమైనా కావాలి అని అనుకుంటే స్వీట్ కార్న్ తీసుకోవచ్చు, పాప్కార్న్ తీసుకోవచ్చు, ఇంట్లో చేసుకోండి. ఇవన్నీ కూడా ఏదైతే మీకు తినాలనిపిస్తుందో ఇవన్నీ కూడా ఇంట్లోనే చేసేసుకోండి. స్ప్రౌట్స్ కూడా తినొచ్చు. సో దీంతో మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మోషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. అండ్ ఎక్కువగా మిల్క్ ప్రోడక్ట్స్ తీసుకున్నా కూడా మోషన్ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అలాంటిది కొంచెం అవాయిడ్ చేసుకోండి. If not ఇంకా దాంతో కూడా మనకు రెస్పాన్స్ లేకపోతే మనం అప్పుడు సిరప్స్, డాక్టర్ దగ్గరికి వెళ్తే మందులు ఇస్తారు, మందులతోటి మీకు ఫ్రీగా ఉంటుంది.